మరి మే ఒకటో తారీఖు నుండి పన్నెండో తారీఖు వరకు నర్మదా నది పుష్కరాలు అనేది కూడా మొదలు కాబోతున్నాయి. మేషంలో ఉన్నటువంటి గురుడు వృషభ రాశిలోకి ప్రవేశించినటువంటి రోజు నుండి పన్నెండు రోజులు మనకు పుష్కర కాలం. ఈ పుష్కర కాలంలో ముఖ్యంగా పన్నెండు రాశులలో జన్మించినటువంటి వారు ఎవరైనా కూడా పద్దెనిమిది బీజాక్షరాలు ఈ యొక్క నర్మదా నది పుష్కర జలంలో కలిపి నేను వాటికి సంబంధించినటువంటి పుష్కర జలాన్ని కూడా నేను మీకు తప్పకుండా మధ్యప్రదేశ్కు వెళ్ళి ఆ పుష్కర జలాన్ని నేను తీసుకొస్తాను. కాబట్టి ఎవరైతే ఈ నర్మదా నది పుష్కర జలం కావాలనుకుంటున్నారో పద్దెనిమిది బీజాక్షరాలు మీ మనసులో ఉన్నటువంటి కోరికలు కోరుకోండి, తప్పకుండా నేను నెరవేర్చే విధంగా చేస్తాను, నెరవేరే విధంగా చేస్తాను. మరి ఈ అవకాశాన్ని ప్రతి ఒక్కరు సద్వినియోగం చేసుకోండి. మరి ప్ర ప్రత్యేకంగా మీరు వెళ్ళాలనుకున్నటువంటి వారు మాకు ఫోన్ చేసినట్టయితే ఆ బీజాక్షరాలు మీకు అందజేస్తాం. మే ఒకటో తారీఖు నుండి పన్నెండో తారీఖు వరకు నర్మదా నది పుష్కరాలు జరుగుతాయి. సరిగ్గా గురుడు మేషరాశి నుండి వృషభ రాశిలోకి మే ఒకటో తారీఖున ప్రవేశించబోతున్నాడు. ప్రవేశించిన నాటి నుండి మొదటి పన్నెండు రోజులు పుష్కరాలు జరుగుతాయి. వృషభ రాశిలోకి గురుడు ప్రవేశించాడు కాబట్టి నర్మదా నది పుష్కరాలు ప్రారంభమవుతాయి. నర్మదా నది తీరమునే ప్రముఖ జ్యోతిర్లింగ క్షేత్రమైన ఓంకారేశ్వర జ్యోతిర్లింగ క్షేత్రం ఉంది. పుష్కరాలలో బీజాక్షరాలు నిమజ్జనం చేసిన వారికి కలిగేటువంటి ప్రయోజనాలు. మీ జాతకాన్ని పూర్తిగా పరిశీలన చేశాక మీ పుట్టుకకు మూలాన్ని వెతుక్కొని తెలుసుకొని తెలుసుకున్న మూలాన్ని మంత్రశక్తిగా అతి పవిత్రమైనటువంటి గోమతి చక్రాలపై లిఖించి వాటిని పుష్కర సమయంలో నిమజ్జనం చేస్తే మనకున్నటువంటి కర్మలు తొలగి అదృష్టవంతులు అవుతాం. అదేవిధంగా పితృశాపాలు తొలగిపోతాయి. పితృకర్మలు, పితృశాపాలు, కాలసర్పదోష, కుజదోష నివారణ, శిశు హత్యా పాతకం, చెడు దృష్టి నుండి విముక్తి, చేసినటువంటి పాపాలకు ప్రక్షాళన జరిగి లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. ఈ పుష్కరాలు మధ్యప్రదేశ్లో గల నర్మదా నది తీరంలో వెలిసిన ఓంకారేశ్వర జ్యోతిర్లింగ క్షేత్రం నుండి మొదలవుతాయి. పుష్కరాలకు వెళ్ళలేని వారు మాకు తెలియపరచండి. మీ గోత్రనామాల మీద బీజాక్షరాలు లిఖించి నర్మదా నది పుష్కరాలలో నిమజ్జనం చేసి పవిత్ర నర్మదా నది పుష్కర జలాన్ని మీ ఇంటికే అందజేస్తాం. ఈ అవకాశాన్ని ప్రతి ఒక్కరు సద్వినియోగం చేసుకొని మరి వివరాలకై మా ఆఫీసు నెంబర్లకు సంప్రదించండి.